చూడండి, అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చూసారా? మూడో రోజుకి ఇట్లాగా ముక్కకి ఉప్పులు కారాలు అన్నీ కూడా పడతాయన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఇట్లాగా కలుపుకొని ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయినాయా లేదా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు అన్నది చెప్పా కదా మీకు ఆల్రెడీ నేను, కాయల్లో పులుపు ఎక్కువగా ఉంటే ఉప్పు బాగా పడద్దు అనమాట. లేదు పులుపు తక్కువ ఉందనుకోండి ఉప్పు కొంచెమే పడుతుంది, ఎక్కువ పట్టదు. అదే కాయలు బాగా పుల్లగా ఉన్నాయనుకోండి ఉప్పు ఎక్కువ పడుతుంది. అది మనం చూసుకుని మూడో రోజు కలిపేటప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుని మన ఆయిల్ కూడా ఇప్పుడు పోసుకోవచ్చండి. ఇంతకుముందు నేను ఏదో కొంచెమే శాస్త్రానికి పోసాను, శాస్త్రం కంటే కొంచెం ఆయిల్ ఊట బయటికి రావాలి కాబట్టి పోసాను అనమాట. ఇప్పుడు ఆయిల్ కూడా బయటికి మనకి ఊట రూపంలో వచ్చేసింది కదా, ఆ వచ్చిన దాన్ని ఈరోజు ఇప్పుడు మనం నూనె కూడా పోసి కలుపుకుందాం. నేను తెచ్చిన గానుగ నూనె అయిపోయిందండి, అది ఏఎస్ బ్రాండ్ తెప్పించాను అనమాట. అది పోసి కలుపుతాను.